ఈ సంవత్సరము సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఉంది. సెప్టెంబర్ 7, 2025న ఈ సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము కుంభరాశి యందు శతభిషం పూర్వభద్ర నక్షత్రములందు పడుతుంది. స్పర్శకాలము రాత్రి 9 గంటల 57 నిమిషములకు, మధ్యకాలము రాత్రి 11 గంటల 32 నిమిషములు, మోక్షకాలము రాత్రి 1 గంట 27 నిమిషములు. మొత్తం పుణ్యకాలము 3 గంటల 10 నిమిషములు. సాయంత్రం 5లోగా ఆహారాదులు స్వీకరించాలి. వృద్ధులకి, చిన్నపిల్లలకి, రోగగ్రస్తులకు అటువంటి నియమం ఏమిటి లేదు. ఈ గ్రహణమును పూర్వాభాద్ర నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం వారు, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారు చూడరాదు. గ్రహ ఫలితములు: మేషం, కన్యా, వృషభ, ధనురాశి వారికి ఉత్తమ ఫలితము. మిథున, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమ ఫలితము. కుంభ, కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారికి అధమ ఫలితము ఉన్నది. ఇంకా రెండో చంద్రగ్రహణము కేతుగ్రస్త చంద్రగ్రహణము మార్చి 3, 2026న సింహరాశిలో పుబ్బా నక్షత్రమున సంభవిస్తుంది. స్పర్శకాలము పగలు 3 గంటల 20 నిమిషములకు, సూర్యాస్తమయము హైదరాబాద్కి 6 గంటల 20 నిమిషములు, మోక్షకాలము 6 గంటల 47 నిమిషములు, మొత్తం పుణ్యకాలము 27 నిమిషాలు మాత్రమే. చంద్రగ్రహణాన్ని మనం ఎప్పుడు సూర్యాస్తమయం సమయం నుండి తీసుకోవాలి, అంటే అప్పుడే ప్రారంభమవుతుంది. ఈ గ్రహణము పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రముల వారు, వృషభ, సింహ, కన్య, మకర రాశుల వారు చూడరాదు.